Parliament fire.
చాలా తీవ్రమైన విషయం అండి. బీహార్లో సర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది అది పెద్ద ప్రకంపనలు సృష్టించి రాహుల్ గాంధీ ఆటం బాంబు పేలుస్తానని చెప్పి ఓట్లు దాదాపు లక్ష ఓట్లు కృత్రిమంగా తీసుకొచ్చారు. ఈ మహదేవపూర్ అనే బెంగ బెంగళూరు సెంట్రల్ నియోజక లోక్సభ నియోజకవర్గంలో ఇది ఒక అసెంబ్లీ సెగ్మెంట్. ఇవన్నీ ఆయన సాక్ష్యాధారాలతో చెప్పిన తర్వాత కూడా ఎన్నికల సంఘం వాటిని గురించి విచారించి వివరణ ఇచ్చే బదులు రాహుల్ గాంధీ మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగించడం, ఆయనకు నోటీసులు. ఇప్పుడు వర్మ ఇలా చేశాడని నేను ఒక పత్రం చూపించానండి, నేను చేయలేదని మీరు వేరే పత్రం చూపించాలి కదా. నీ పత్రానికి ఆధారాలు నాకు పంపించు. నీ నీ ఎందుకు నా పత్రం నేను బయట పెట్టా కదా మీడియా ముందు, దేశం అంతటి ముందు. రాహుల్ గాంధీ తను చెప్పే చెప్పాడు. అలా లేదు, ఉదాహరణకు శకున్ రాణి అనే ఆమె ఓటు రెండు చోట్ల ఉందని రాహుల్ లేదు అనేది కదా ఎన్నికల సంఘం చెప్పాలి. అంటే ఎన్నికల సంఘం అన్నది మిగతా వ్యవస్థలకు ఎన్నికల సంఘానికి ఒక తేడా ఉంది. కోర్టులైనా పార్లమెంట్ అయినా ప్రభుత్వ అధికార వ్యవస్థ అయినా అవి కొన్ని నిబంధనల్లో పనిచేస్తాయి. ఎన్నికల సంఘం మొదలు అసలు ఎన్నికలు సక్రమంగా జరగడం, ఎన్నికల ప్రక్రియ న్యాయంగా జరిగిందని అన్ని రాజకీయ పార్టీలు కూడా భాగస్వామ్యంగా ఉండటం అన్నది ఎన్నికల సంఘం ప్రధాన పాత్ర. ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు వచ్చి స్వయంగా తప్పు జరిగింది, ఇన్ని ఓట్లు అరవై ఐదు లక్షల ఓట్లు బీహార్లో తీసేయడం తప్పు, లేదా ఇక్కడ ఓట్లు తప్పు అని చెప్తుంటే ఆయన సాక్ష్యాలు అడుగుతున్నారు కానీ ఆయనతో మాట్లాడడానికి సిద్ధం కావడం లేదు. హెచ్చరికలు, నోటీసులు. ఇంత లోపల కనుక మీరు చూస్తే ఇప్పుడు ఉదాహరణకు ఎన్నికల సంఘం అనేది దాదాపు బీజేపీ బ్రాంచ్ ఆఫీస్గా మారిపోయిందని సిపిఎం ప్రధాన కార్యదర్శి బేబీ ఆయన ఒక మాట అన్నాడు. ఏమని అంటే వీళ్ళు బీజేపీ తరఫున పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుందని. కానీ బీజేపీ వాళ్ళు అదే అదే కష్టం కలిగిస్తుంది కదా. కానీ బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, Rahul opposition parties acting as tools of foreign powers అంట. రాహుల్ గాంధీ ప్రతిపక్షాలు విదేశాల యొక్క ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. ఇంక ఇదెంత పెద్దది ఇంకా. కాబట్టి ఎన్నికల సంఘం ఏం చేయాలి? వాస్తవంగా వీళ్ళను వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడి అందరూ ఒప్పుకున్న చేయాలి. గతంలో వచ్చిన వర్మ ఈ పాయింట్ నోట్ చేసుకోండి, గతంలో వచ్చిన ఎన్నికల సంస్కరణలన్నీ అన్ని రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో వచ్చాయి. కానీ ఇప్పుడు బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్ల తొలగింపు కానీ, రేపు బెంగాల్లో చేస్తామంటున్నది కానీ, చాలా చోట్ల వాళ్ళు చేస్తామంటున్నది ఏకపక్షంగా చేస్తున్నారు. చర్చలు జరపడం లేదు, అభ్యంతరాలు చెప్పినా ఒప్పుకోవడం లేదు. సుప్రీంకోర్టు కూడా తన తీర్పు రిజర్వ్ చేసినా సరే వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. దీని మీద ఈరోజు చాలా తీవ్రమైన దుమారం వచ్చింది. ప్రతిపక్షాలన్నీ ఎంపీలు ఎన్నికల సంఘం ఆఫీస్కు ప్రదర్శనగా వెళ్ళి వెళ్తే వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద దాడులు ఇవన్నీ కూడా జరిగి తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. చట్ట లోక్సభ రాజ్యసభలో కూడా ఇది వివాదానికి దారితీసింది. ఇది ఎట్లా ముగుస్తుంది అనేది ఒక సమస్య. కానీ ఎన్నికల వ్యవస్థను ఇంత బలంగా ప్రతిపక్షాలు ప్రశ్నించడం మటుకు ప్రజాస్వామ్యానికి ఆరోగ్యకరమైన లక్షణం కాదు. వాళ్ళను విశ్వాసంలోకి తీసుకొని సహేతుకమైన సమగ్రమైన పరిష్కారాన్ని కనుగొనాల్సి ఉంటుంది. గతంలో లాటిన్ అమెరికా దేశాల్లోనో, ఈజిప్ట్లోనో, ఫిలిప్పైన్స్లోనో ఇలాంటి సమస్యలు వస్తుండేవి. అసలు ఎన్నికలు రద్దయిన దేశాలు కూడా కొన్ని ఉన్నాయి ఉదాహరణకు. ఈ ఆ పరిస్థితి భారతదేశానికి రాకూడదు. మీకు యోగేంద్ర యాదవ్ తెలుసు కదా, చాలా గౌరవనీయుడైన సెఫాలజిస్టు, చాలా నిజాయితీ కలిగినవి.
అవును.
ఆయన ఒక మాట అన్నాడు, ఈ క్షణం వరకు నేను భారతదేశంలో ఎన్నికల సంఘాన్ని సమర్థిస్తూ వచ్చాను, ఎవరు ఏం మాట్లాడినా ఎన్నికల సంఘం అంత అవమానించ అనుమానించాల్సింది కాదని. కానీ ఈ క్షణం నుంచి నేను మానేస్తున్నాను, ఎన్నికల సంఘం తరఫున నేను ఇంకా మాట్లాడను, దాన్ని సమర్థించే పని మానేస్తున్నాను. ఎన్నికల సంఘం చర్యలు వివాదాస్పదంగా విమర్శనాపాత్రంగా ఉన్నాయని చాలా స్పష్టంగా ప్రకటిస్తున్నారు. We have to wait, supreme court తీర్పు ఏమొస్తుందని. బీహార్లో ఏమన్నారు వీళ్ళు? ఓట్ల అవకతవకలు సవరించడానికి మేము చేసామన్నారు కదా. నేను మీకు రెండే రెండు పాయింట్స్ చెప్తాను. ఒకటి ఏమంటున్నారు తెలుసా? No right to seek separate list of names not included on draft poll rolls. ఎవరి పేర్లు అయితే లేవో, ఎవరి పేర్లు తొలగించబడ్డాయో ఆ జాబితా మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు. సరే, ఒక వర్మ పేరో లేకపోతే ఇంకో శర్మ పేరో తొలగించాము ఇవ్వలేమంటే వేరే విషయం. అరవై ఐదు లక్షల మంది పేర్లు తొలగించి వాళ్ళ లిస్ట్ ఇమ్మంటే ఇవ్వము అంటే అసలు ఎక్కడ ఏ ఓటు తొలగించారో తెలుసుకోవడమే ఎంత కష్టం అండి. డిజిటల్ ఫామ్లో ఇవ్వకూడదు, మాకు సుప్రీంకోర్టు నిషేధం ఉందని. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమారు, గతంలో ఉప ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ప్రధాన సవాల్దారుగా ఉన్నటువంటి తేజస్వి యాదవ్, వీళ్ళిద్దరికీ రెండు ఎపిక్ కార్డ్స్ ఉన్నాయి, రెండు ఓటర్ ఐడి కార్డ్స్ ఉన్నాయి. రెండు ఉన్నాయంటే వాళ్ళ మీద కేసు పెడతారంట. ఇప్పుడు రెండు ఎందుకున్నాయి, మీరు వచ్చి మాకు సంజాయిషి చెప్పండి అని. మా మా నా దగ్గర రెండు కార్డులు వచ్చాయంటే ఎలా వచ్చాయి, మీ వ్యవస్థ ఎందుకు ఎలా విఫలమైంది? అది తేజస్వి యాదవ్ కావచ్చు, ఇంకో రాజ్యర్షి కావచ్చు. కాబట్టి ఎన్నికల సంఘం తన బాధ్యత నుంచి తప్పించుకోవడమే కాకుండా పక్షపాతంతో వ్యవహరిస్తుంది అన్న తీవ్ర విమర్శకు గురవుతోంది. పార్లమెంట్ జరగట్లేదు, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో మనకు తెలీదు. ఇది భారత ప్రజాస్వామ్యంలో మటుకు ఒక చాలా తీవ్రమైన హెచ్చరిక లాంటిదని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా వైసీపీ వాళ్ళ చిన్న లిటిగేషన్ ఉంది. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఏమంటే వాళ్ళు ఈవీఎంలు తప్పు, ఈవీఎంలు దగా చేసే కాబట్టి ఓడిపోయాము ఇవి ఇంతవరకు చెప్తారు. కానీ ఎన్నికల సంఘాన్ని ఏమనరు. ఇప్పుడు ఎన్నికల సంఘం మీద ఇంత పోరాటం మిగిలిన ప్రతిపక్షాలన్నీ చేస్తున్నప్పుడు, ఎన్నికల సంఘం పద్ధతులు బాగాలేవు, ఓట్లు అవకతవకలని అంటున్నప్పుడు ఎందుకు వైసీపీ పోరాటంలో జాయిన్ కాదు? అంటే ఎన్నికల సంఘాన్ని ఏమన్నా అంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వము బీజేపీ ఇదంతా వస్తుంది కాబట్టి కాబట్టి ఏం మాట్లాడినా ఈవీఎంల మీద మాట్లాడతాం కానీ ఈసీ మీద మాట్లాడడం అనే ఒక వైఖరి వాళ్ళు తీసుకుంటున్నారు. కేసీ ఇప్పుడు కేటీఆర్ కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు బ్యాలెట్ పేపర్ పెట్టండి ఇవన్నీ బాగాలేవని చెప్పొచ్చారు. కాబట్టి ఈ తీవ్రమైన ఛాలెంజ్, దీన్ని ఏం జరుగుతుందో మనం చూడాలి. లోక్సభలో ఇది చర్చించకూడదని సార్ లక్షల మంది ఓట్లకు సంబంధించింది పార్లమెంట్లో చర్చించకపోతే ఇంకెక్కడ చర్చిస్తారు సార్? ఇంక పార్లమెంట్ సభ్యులకే హక్కు లేకపోతే పార్లమెంట్ సభ్యులు ఎ- ఎన్నికల సంఘాన్ని కలుసుకుందామని వెళ్తే మేము ఇరవై ఏడు మందికే అనుమతి ఇచ్చాము, ఇంకొంచెం ఎక్కువ మంది వచ్చారు కాబట్టి లాఠీ చార్జ్ చేసి అరెస్ట్ చేస్తామంటే ప్రజలకు విశ్వాసం ఎలా కలుగుతుంది? This is the biggest question.
Sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి Frankly with Telakapalli. Station to nine news.